ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి ఈ నెలలో ఊహించని ధనలాభము, సౌఖ్యము గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ప్రశంసలను పొందుతారు. తల్లిదండ్రులు ఎక్కువగా పొగుడుతారు. ఇదేమీ పెద్ద గొప్ప విషయం కాదని మీరు అనుకోవచ్చు. కానీ ఎదిగిన కొడుకుని, ఎదిగిన కూతుర్ని చూసి తల్లిదండ్రులు ఆనందపడ్డారు అంటే దానికి మించిన వరం ఆ తల్లిదండ్రులకు మరొకటి లేదు. వారి కళ్ళల్లో కనిపించేటటువంటి ఆనందం కొరకై ఈ రాశివారు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. ఎంతో కష్టపడి కృషి చేసి ఉంటారు. మిమ్మల్ని చూసి మీ తల్లిదండ్రులు గర్వపడే సమయం ఈ మాసంలో వచ్చింది. ఈ రాశివారి తల్లిదండ్రులకు ఈ నెలలో పుత్రోత్సాహము అలాగే పుత్రికా ఉత్సాహము పుష్కలంగా గోచరిస్తున్నాయి. మన ఎదుగుదలను చూసి తల్లిదండ్రులు ఆనందించినంతగా ఎవ్వరూ ఆనందించరు. మన తల్లిదండ్రులు మనకి ఆనందంగా ఆశీర్వాదం ఇస్తే అంతకు మించిన దైవము కానీ తల్లిదండ్రులకు మించిన పరమాత్మ కూడా ఉండరు. వారి నమ్మకాన్ని వమ్ము చెయ్యకుండా మన జీవితాంతం మనం వారికి రుణపడి ఉండాలి. కాబట్టి ఈ నెలలో మీ తల్లిదండ్రుల పూర్తి ఆశీర్వాదం అనేది మీకు దక్కుతుంది. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే ప్రయత్నాలు కొనసాగిస్తారు. కొన్ని గ్రహాల యొక్క అనుగ్రహము ఈ రాశి వారిపై ఉండడం వల్ల ఈ నెలలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు చూడవచ్చు. చదువు కోసం కానీ, వ్యాపారం కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, మరి ఏదైనా స్థిరత్వమైన విషయాల కోసము కొంత అప్పు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆలోచించి చాలా జాగ్రత్తగా అప్పులు చెయ్యండి. తీసుకున్నటువంటి అప్పుని సకాలంలో తీర్చగలుగుతారు సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా. అనవసరం ఖర్చులకి అసలు అప్పు చెయ్యకండి. ఈ నెలలో మీకు ఖర్చులు ఎక్కువగా వస్తాయి కాబట్టి ముఖ్యమైన వాటికి తప్పనిసరి అయితేనే అప్పులు చెయ్యండి. 80% మీకు అవసరమైతే రాకపోవచ్చు. కానీ అందరికీ ఒకటే స్థితి ఉంటుందని చెప్పుకోలేము. ఇవి గోచార ఫలితాలు. ఇలా ఉండవచ్చును, లేదంటే ఇలాగ ఉండకపోవచ్చును.
ఇది ఏది కూడా కాకపోవచ్చును. ఎందుకంటే జాతకంలో ఇతర గ్రహాలు దృఢముగా ఉంటే ఇలా జరగకపోవచ్చును. కాబట్టి మీకు తప్పనిసరి అవసరం ఉంటే మంచి వ్యక్తి దగ్గర తక్కువ వడ్డీకి మాత్రమే డబ్బు అప్పుగా తీసుకోండి. అప్పు ఎప్పటికైనా సరే నిప్పు లాంటిది. అందుకనే ఎంతో అంత తప్పనిసరి పరిస్థితుల్లోనే అప్పు చెయ్యాలి. లేదంటే అప్పు చెయ్యకుండా ఉండడమే మంచిది. ఈ రాశి వారికి పదవోన్నతి లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. దానితో పాటు జీతాలు పెరిగే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. దానివల్ల ఎంత కష్టాన్నైనా ఇష్టంగా చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా సరే చేసే పనిని దైవంగా భావించి ఇష్టంగా చేస్తేనే అందులో విజయాలను సాధించగలుగుతారు. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రాశి వారికి భార్య వల్ల అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంలో ఈ రాశి వారిదే పై చెయ్యిగా ఉంటుంది. ఇన్ని లాభాలను జూన్ మాసం ఈ రాశి వారికి ఇవ్వబోతుంది. ఈ నెలలో అమావాస్య తరువాత బరువు బాధ్యతలు పెరిగాయన్న భావనలో ఉంటారు. భార్యాభర్తలిద్దరూ జోడెద్దుల్లాంటి వారు. ఇద్దరూ బాధ్యతగా మెలిగితేనే మన బండి తీరానికి చేరుకుంటుంది, మన జీవితాలు గమ్యానికి చేరతాయి. కాబట్టి నేనే గొప్ప నేనే గొప్ప అనుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ ఒక్కటే, ఇద్దరి డబ్బు ఒక్కటే, నా డబ్బుతోనే నడుస్తుంది నా డబ్బుతోనే నడుస్తుంది అని కొట్టుకోకుండా జీవనం గడిపితే సంతోషం ఆనందం మీ సొంతం అవుతుంది. ఈ బరువు బాధ్యతలు పెరగడం వల్ల కొంత మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి ఇంత వివరంగా చెప్తున్నాను. ఈ ఇబ్బందులేమీ కలగకుండా ఉండడం కోసం రోజు దైవారాధన చేయడం మంచిది. విష్ణు సహస్రనామాన్ని ఉదయం కానీ సాయంకాలం కానీ వినడం కానీ చదవడం కానీ చెయ్యాలి. రాశివారు కుదిరితే ఏదైనా దేవాలయంలో శనివారం కానీ ఆదివారం కానీ అన్నదానానికి మీరు చెయ్యగల సహాయం చేయడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఎన్నో లాభాలు మీకు కలుగుతాయి. నెల 18వ తేదీ తరువాత స్త్రీ ద్వారా కానీ లేదా బంధువుల ద్వారా కానీ కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి కూడా మీరు చేసేటటువంటి అన్నదాన ఫలితంతో బయటపడగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాలైతే మన చేతిలో ఉండవండి. ఒక్కొక్కసారి ఆలోచించి మాట్లాడలేము, ఆవేశంలో ఏవో మాట్లాడతాము.
కాబట్టి ఈ రాశివారు స్త్రీల విషయంలోనూ బంధువుల విషయంలోనూ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. లేదంటే లేనిపోని సమస్యలు తలెత్తే అవకాశాలు, వాటి వల్ల మనశ్శాంతి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.